అమెరికా మరొకసారి వెనిజులా మీద చేస్తున్న ఈ పెత్తనం కావచ్చు, ఆ దేశంపై చేస్తున్న దాడి కావచ్చు, ఎట్లా చూస్తారు సార్, ఏం చెప్తారు?
ప్రపంచ పోలీసుగా, ప్రపంచ పెద్దన్నగా ఇవాళ అమెరికాలో ట్రంప్ ఉంటే బయటపడుతున్నాడు, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇటీవల పరిణామాలు చూస్తే వెనిజులా మీద 3 ఆంక్షలు విధించి 3 కారణాలు చూపిస్తూ అక్కడ అధ్యక్షుడిని, అధ్యక్షుని భార్యని ఎత్తుకపోయి, ఇప్పుడు మన ఎయిర్ లిఫ్ట్ అంటాం, తీసుకుపోయి వాళ్ళ దేశాన్ని పెట్టుకున్నారు. అక్కడ కోర్టులో విచారణ చేస్తున్నారు, అంతర్జాతీయ కోర్టులను చేస్తున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే పెద్దన్న పాత్రను ఎవరు హర్షిస్తలేరు. ఒక రకంగా బలహీనమైన దేశాన్ని మీరు చేసింది అది అని చెప్పి దుర్మార్గంగా మంచిది కాదంటున్నారు. రెండోది, ఇటీవలనే రష్యా మన చమురు నౌకను హైజాక్ చేసి పెద్ద ఎత్తున పైనుంచి బాంబులు కురిపించి వాళ్ళను మన ఏమంటారు దాన్ని, సీజ్ the ship అని చెప్పి షిప్ను సీజ్ చేశారు. అట్లాగే బలవంతమైన దేశాల మీదనేమో సుంకాల యుద్ధం చేస్తున్నారు. చైనా మీద, మన మీద, రష్యా మీద సుంకాలతో యుద్ధం చేస్తున్నారు. బలహీనమైన దేశాలనేమో ఇట్లా అధ్యక్షులను బెదిరిస్తున్నారు, అవసరమైతే చేస్తున్నారు. చూస్తున్నాం కదా మనం. ఇదే ముదిరో ఎవరైతే మన అధ్యక్షుడు ఉన్నాడో మొన్నటిదాకా వెనిజులా అధ్యక్షుడు, ఆయన దమ్ముంటే నా రన్ను ఎత్తుకపోండి అంటాడు, ఎత్తుకపోయి చూపించారు కదా. ఇప్పుడు ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు కూడా అదే మాట్లాడుతున్నాడు. గతంలో కొరకరాని క్యూబా అధ్యక్షుడు అట్లే ఉండేవాడు, ఫిడెల్ కాస్ట్రో అని ఆయన అట్లే ఉండేవాడు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, బలహీనమైన దేశాల మీదనేమో అమెరికా దాడి చేసి వాళ్ళని ఎత్తుకపోతుంది, లేకుంటే చంపేస్తుంది. సద్దాం హుసేన్ కూడా అంతే కదా, చాలా జీవాయుధాలు తయారు చేసిండు, ప్రపంచానికి నష్టమని సద్దాం హుసేన్ స్వయంగా ఆయన ఉరిదీసింది ఇదే అమెరికా కదా. కానీ ఒక్కనాడు ఇప్పటిదాకా మనం కనీసం రుజువు చూపించలేకపోయింది కదా జీవాయుధాలు తయారు చేస్తున్నట్టు. అంటే అమెరికా పెద్దన్న పాత్ర ఎట్లయిందంటే పిచ్చివాడి చేతిలో రాయిలాగా అయిపోయింది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎటు కాకుండా పోతాడు, కానీ ఇప్పుడు తను చేస్తున్న పని అగ్రరాజ్యం అయింది, ప్రపంచాన్ని శాసించే రాజ్యం అయింది, రక్షణ రంగంలో అగ్రరాజ్యంగా ఉన్నది. చైనా రష్యా తెరువుపోకుండా ఇందులో ఇంకొక కుట్ర ఉంది శ్రీనివాస్ గారు. చైనాకు రష్యాకు కూడా వెనిజులా అధ్యక్షుడిని ఎత్తుకపోతారని తెలుసు. అంటే ఇద్దరు మర్యాదస్తులు ఎదురైతే 3 బాటలు అవుతాయట, ఇద్దరు శక్తివంతులు ఎదురైతే కూడా పక్కా తప్పుకుంటారు, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోరు, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అణుశక్తి వీళ్ళు ముగ్గురికి ఉన్నది పెద్ద ఎత్తున, మనకు కూడా ఉన్నది పెద్ద ఎత్తున వీళ్ళ ముగ్గురికి ఉన్నది. ప్రపంచాన్ని 35 సార్లు నాశనం చేసేంత శక్తి ఏమో మనకు అమెరికాకు ఉంటే, మరో 2-3 తేడాల రష్యా ఉన్నది, చైనా ఉన్నది. కనుక అణ్వాయుధాలు అనే ఒక గది కట్టుకొని కూర్చుంటే మన అద్దాల మేడ అనుకుంటే అద్దాల మేడ నుంచి మనం రాయి బయటకి విసిరేసినా మనమే నష్టపోతాం, వాడు రాయితో కొట్టే మనమే నష్టపోతాం. కనుక ఈ అగ్రరాజ్యాలు తెలుసు కనుక వీళ్ళు వీళ్ళు కొట్లాడుకోరు. ఆవుల కొట్లాటలో ఎవడు పోతాడు, లేక దూడలు చచ్చిపోతాయి, కాళ్ళు విరుగుతాయి వీళ్ళే. కనుక ఇక్కడ సమస్య ఏంటంటే చిన్న దేశాలు జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. మనలాంటి దేశం మధ్యవర్తిత్వం ఎంత చేసినా కూడా మనకు కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. మోడీ గారు పెద్ద శక్తివంతుడు ఏం కాదు కదా, మన భారతదేశ పరిధులు మనకున్నాయి. మనం ఇప్పటికి కూడా అలీన విదేశాంగ విధానం మనం అవలంబిస్తూ ప్రపంచంలో శాంతి కాముకులుగా ఉంటున్నాము. కనుక మనం తెరువు రాకుండా ఉండాలని వాళ్ళు చూస్తారు, మనం వాళ్ళ తెరువు పోకుండా ఉంటాం. అంతిమంగా ఒక మాట చెప్తాను, మోడీని కూడా ఇట్లా ఎత్తుకపోతారా అని దుర్మార్గంగా మన పృథ్వీరాజ్ చౌహాన్ మనం మాట్లాడు తప్పు కదా. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ మాట్లాడు తప్పు కదా, దాన్ని ఎవరు ఖండిస్తలేరు. నేనేమంటాను అంటే ఒక దేశ ప్రధాని ఎత్తుకపోతారు అని చెప్పి వ్యంగ్యంగా కార్టూన్లు వేసి మనం గ్రాఫిక్స్ తోని ఫిల్మ్ తీస్తే తప్పు కదా అంటున్నాను. అంటే మనం పాటించాల్సింది ఏంటంటే మన దేశం శక్తివంతంగా ఉంది, రక్షణ రంగంలో 4వ స్థానం, అమెరికా, రష్యా, అట్లాగే చైనా తర్వాత మనం 4వ స్థానంలో ఉన్నాం రక్షణ రంగంలో. ఆర్థికంగా కూడా 4వ స్థానంలో ఉన్నాం, 3వ స్థానానికి దగ్గరికి వస్తున్నాం మనం ఆర్థికంగా అయితే. రక్షణ రంగంలో కొద్దిగా టైం పడుతుండొచ్చు. కనుక మనం అట్లా చూసుకుంటే ఇంత శక్తివంతమైన దేశం ప్రధాని వాళ్ళు ఎత్తుకపోతారని మనం జోకులు వేసుకుంటే ఎట్లా అని ఒకటి వస్తుంది. ఏదైనా సరే అమెరికా అధ్యక్షుడు ఇప్పుడు అంతకుముందు అధ్యక్షులేమో గుమ్మన మార్గంగా ఏదంటే డిప్లొమాటిక్ వ్యవహరించేవాడు, జో బైడెన్ లాంటి వాడు కూడా. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాంసం తింటున్నా అని చెప్పి బొమ్మికలు మేళ్ళలో వేసుకుంటున్నాడు ట్రంప్. ట్రంప్ పిచ్చితనంతో ట్రంప్ రారాజు కాదు, ట్రంప్ సరైన విధంగా ప్రజాస్వామికంగా ప్రవర్తిస్తలేడని చెప్పి అమెరికా ప్రజలు తిరగబడుతున్నారు. 2500 సభలు పెట్టారు, దాదాపు 15, 15, 10, 20 లక్షల మంది తిరగబడ్డారు. అయినా బుద్ధి వస్తలేదు. ఎందుకంటే ఇంట్లో ఈగలమవుతున్నది, బయట పలగిమవుతలేదు, బయట అందరు తిడుతున్నారు, భయపడి నోటి దురుస్తానానికి లేకుంటే దుందుడుకు చర్యలకు భయపడుతున్నారు. అమెరికా ఇట్లా వ్యవహరిస్తే మరింత నష్టపోతుంది కానీ ఇంకోటి లేదు, వాళ్ళే నష్టపోతారు అంటున్నాడు. అందుకని
ఓకే, thank you Rammohan గారు. మొత్తానికి మీ విలువైన సమయం కేటాయించారు, మాకు డిబేట్లో విలువైన సూచనలు సలహాలు ఇచ్చారు, సో విశ్లేషించారు. Thank you, ధన్యవాదాలు.